హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు వచ్చేసి వ్లాగ్ ఏంటంటే, వ్లాగ్ కాదు, మేమైతే కొంచెం మాట్లాడాలనుకుంటున్నాము. ఏంటి అంటే ఒక చిన్న ప్రాబ్లమే, అది ఇంకొకళ్ళకి ఎవరికి రాకుండా ఉంటుంది, చెప్తే ముందే జాగ్రత్త పడతారు అని ఒక చిన్న ఆలోచనతోటి ఈ వీడియో అయితే చేయడం జరిగింది. ఏంటంటే గత సంవత్సరం రోజుల నుంచి మా వారైతే ఒక చిన్న ప్రాబ్లం తోటి అయితే సఫర్ అవుతున్నారు. అది ఏంటో ఆయనే చెప్తారు.
నాకు రాదు, నాకు రాదు, నాకు రాదు.
రికార్డ్ అవుతుంది, ఏం చెప్పారు అట, ఏం చెప్పారండి.
వద్దు, వద్దు.
ఇదిగోండి, కాలు ఈ బొటనవేలు గోరు ఉంటుంది కదా, అది పెరిగింది. దగ్గరగా చూపించు,
చూడు.
అసలు ఏం
ఇది చూపించు, ఇది చూపించు. ఇలా ఉంటుంది కదా ఈ గోరు అనేది, ఇలా స్ట్రైట్గా పెరగకుండా ఈ లోపలికి వెళ్ళిపోతూ వచ్చిందండి ఈ సైడ్కి. అంటే అలా ఎక్స్ట్రా గోరు పెరగడము అన్నట్టు దాన్ని ఎప్పటికప్పుడు కట్ చేసి క్లీన్ చేసుకుంటూ ఉన్నారు. కానీ అదేంటంటే కండ పెరిగిపోయి ఆ వేలు అనేది లావ్ అయిపోయి, కుడికాలు యాక్చువల్గా లావ్ అయిపోయి ఇది ఏమంటారు యాపిల్ పండు రంగులోకి వచ్చేసింది. అది అంటే కమిలిపోయింది మొత్తం గోర వేలంతా. డాక్టర్ దగ్గరికి వెళ్ళి ట్రీట్మెంట్ కోసం అని వెళ్తే ఆ గోర్ అనేది ఎక్స్ట్రా గోర్ అంతా కట్ చేసేయాలి, కండ తీసేయాలి అని చెప్పారు. 1 year అయిందా బాధపడతా అయిందా? ఎప్పుడు అత్తమ్మ మాసికాలు అప్పటి నుంచి కూడా ప్రతి నెల వెళ్దాం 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 అనుకోవడం, పోస్ట్పోన్ చేస్తూ రావడం అలా జరిగింది. ఫైనల్గా ఇంకా మొన్న ఏంటంటే బాగా నొప్పి చేసేసింది. మధ్యలో ఆ నొప్పి వచ్చినప్పుడు అంతా టాబ్లెట్స్ వేసుకోవడము, యాంటీబయాటిక్ వాడడము, 2 రోజుల తర్వాత నొప్పి తగ్గిపోయిన తర్వాత ఏమైంది
నాకు ఓపిక లేదు, నాకు ఇలా పట్టుకుని చేతులు నొప్పి వస్తున్నాయి నాకు.
అక్కడికి ఏమైంది?
వేలు చూసారు కదండి, దానివల్ల చాలా సఫర్ అయ్యారు. ఈవెన్ క్లాత్ తగిలినా కూడా ఆ అంచు ఆ వేలికి చాలా బాధపడేవారండి. అదేంటంటే బాగా కమిలిపోయింది, బ్లడ్ అంతా క్లాట్ అయిపోయి ఆ గోరు అనేది గుచ్చుకుపోవడం వల్ల లోపలికి అది బ్లడ్ క్లాట్ అయిపోయి బాగా కమిలిపోయిందండి. ఒక దెబ్బ తగిలి కమిలిపోతే ఏ విధంగా అయితే నొప్పిగా ఉంటుందో అంత నొప్పిగా ఉండేది మా వారికి. ఆయన అయితే దానివల్ల చాలా బాధపడేవారు. సరే ట్రీట్మెంట్కి వెళ్దాం వెళ్దాం అంటే వెళ్ళి చూపించుకుంటే ఇంకా సర్జరీ చేయించుకోవాలి, చిన్నదే అదేం పెద్ద సర్జరీ కాదు, కట్ చేసేసి ఆ కండంతా తీసేస్తామని చెప్పారు. ఇదిగో చేయించుకుంటాను అదిగో చేయించుకుంటాను అని చెప్పనని ఇన్ని రోజులైతే నెగ్లెక్ట్ చేశారు.
అది మొన్న లాస్ట్ మంత్ హాస్పిటల్కి వెళ్ళాము అని చెప్పి చిన్న షార్ట్ వీడియో పెడితే సబ్స్క్రైబర్స్ కొంతమంది కామెంట్లు అడిగారు, ఏమైందండి, ఎందుకు వెళ్ళారు హాస్పిటల్కి అని చెప్పనని. రీజన్ అయితే ఇదేనండి, ఆ గోర్ అనేది కట్ చేసేసి ఆ ఎక్స్ట్రా ఉన్న కండ అంతా కూడా కట్ చేసేసారు. అది జరిగింది. ఎవరైనా మీలో ఎవరైనా అలా గోరు మనకేంటంటే సైడ్కే కొంచెం నొప్పి అని అనుకుంటూ ఉంటారు, ఏం కాదులే ఏం కాదులే అని. అట్లా ఎవరన్నా ప్రాబ్లం ఉంటే మాత్రం నెగ్లెక్ట్ చేయకండి. నేను ఎవరిని భయపెట్టట్లేదు, ఉన్న విషయం అయితే చెప్తున్నాను. కంగారు పడకండి, భయపడకండి, చిన్న ప్రాబ్లమే. ఎవరైనా అలా సఫర్ అవుతూ ఉంటే మాత్రం తప్పకుండా వీక్లీ పిల్లలకైనా పెద్దవాళ్ళమైనా గోర్లు అనేవి కట్ చేసుకునేటప్పుడు జాగ్రత్తగా సైడ్ నుంచి నీట్గా కట్ చేసుకోవాలండి. అంటే అసలు ఇప్పటివరకు మాకు కూడా తెలియదు అలాంటి ప్రాబ్లం ఉంటుందని, అలాంటి ప్రాబ్లం ఉంటాయి, ఇలా చేస్తారు, ఇలా సర్జరీ చేస్తారు అని అయితే మాకు తెలీదు. మొత్తం మీద అయితే అది జరిగింది. ఇంకా మొన్న వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి అదంతా క్లీన్ చేసి కట్ చేసేసారు. ఇంక ఇప్పుడు అది డ్రెస్సింగ్ చేయించుకోవాలి, 2 సిట్టింగ్స్ తర్వాత నార్మల్ అయిపోతుంది. అంతేనా? బాయా.
చూసారు కదండి ఆయన ప్రాబ్లం అయితే అది. ఇంకా ఆయన గుడికి టైం అయిపోయిందని చెప్పి లేచి వెళ్ళిపోయారు. నేనైతే ఎవరిని భయపెట్టే ఉద్దేశం అయితే కాదండి. ఇది చిన్న ప్రాబ్లమే అయినా కూడా మనలో చాలామంది నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాము. పిల్లలకైనా సరే పెద్దవాళ్ళకైనా సరే మనకి గోరు పెరిగినప్పుడు మనం చూసుకుంటున్నప్పుడు ఒక్కొక్కసారి సైడ్కి మనకి నొప్పి వస్తూ ఉంటుంది. అది లైట్గా ఇన్ఫెక్షన్ అనేది ఎక్కువ అయిపోయి కూడా అలా జరుగుతూ ఉంటుందండి. మీలో ఎవరైనా అలాంటి ప్రాబ్లం ఉంటే తెలుసుకుంటారు, ముందే జాగ్రత్త పడతారు అని చెప్పినైతే ఈ వీడియో నేను పోస్ట్ చేస్తున్నాను. ఎవరిని నొప్పించే ఉద్దేశం కాదు, ఎవరిని భయపెట్టే ఉద్దేశం అంతకన్నా కాదు, అర్థం చేసుకుంటారని అయితే అనుకుంటున్నాను. అదేనండి ఒక చిన్న ప్రాబ్లమే. ఇంకా అది ఒక 1 వీక్ 10 డేస్ పడుతుండొచ్చు బహుశా అది వేలు సెట్ అవ్వడానికి. ఇంకా అది తగ్గిపోతే మళ్ళీ హ్యాపీస్ అనమాట. ఇంకా మళ్ళీ గోరు నార్మల్గా పెరుగుతుందని చెప్పారు. అదేనండి ఇవాళ వీడియో అయితే ఇదే. తప్పకుండా వీడియోని లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మీరేమన్నా సలహాలు ఇచ్చేలా ఉంటే నాకు తప్పకుండా కామెంట్ ద్వారా చెప్పండి, నేను కూడా అవి ఫాలో అవుతాను. ఎవరైనా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. రేపు మళ్ళీ ఇంకో వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. Thank you for watching. Bye bye.